అతి తక్కువ ఖర్చుతో తల్లిదండ్రులవ్వాలనే మీ కలను నిజం చేస్తోంది Rohit test tube baby centre, Khammam.
Raj Tarun గారి కేసు చాలా హాట్ టాపిక్ గా మారింది. గారు ఏం మాట్లాడుతున్నారు ఇవన్నీ కూడా తెలుసుకుందాం. raj tarun గారికి రిలేషన్షిప్
జస్ట్ మామూలు క్యాజువల్ ఫ్రెండ్ అంతే. క్యాజువల్ కూడా అంటే ఎలా అంటే వీళ్ళు జనరల్గా ఎలా ఉంటాయంటే రిపీట్ అఫెండర్స్. ఈ స్టేషన్లో పెట్టాను ఈ స్టేషన్లో తెలియదు, ఈ స్టేషన్లో పెట్టాను ఈ స్టేషన్.
ముఖ్యంగా ఇంకా గర్ల్స్ వచ్చి పెట్టారంటే
నిజంగా గర్ల్స్ చాలా తక్కువ మంది వచ్చి పెడతారు.
అర్థమైందా నీకు? సెక్స్ ఉంది.
గుండె మీద చేసుకుని చెప్పరా అంటే
నా ముందు నీ దగ్గర ఉంది కానీ.
Hello, welcome to Hi TV. ప్రస్తుతం మనం సోషల్ మీడియాలో raj tarun గారి కేసు చాలా హాట్ టాపిక్ గా మారింది. అయితే ఇదే విషయంపై ఇప్పుడు మన స్టూడియోలో ఉన్నారు శేఖర్ గారు. ఇప్పుడు తనతో మాట్లాడి ఈ కేసు పైన నిజ నిజాలు ఎన్నున్నాయి, ఏంటి lavanya గారు ఏం మాట్లాడుతున్నారు, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. నమస్కారం.
నమస్కారం అండి.
సో చెప్పండి, మీరు ఇప్పుడు నార్మల్గా raj tarun గారికి సపోర్టివ్గా మాట్లాడుతూ వస్తున్నారు. సో మీకు raj tarun గారికి రిలేషన్షిప్
ఏంటి?
ఏం లేదు, జస్ట్ మామూలు క్యాజువల్ ఫ్రెండ్ అంతే. క్యాజువల్ కూడా అంటే ఎలా అంటే ఇంటర్వ్యూస్కి వస్తుంటాడు కదా అప్పుడప్పుడు ఎఫ్ఎంకి.
ఓకే, ఎప్పటి నుంచి తెలుసు?
నేను ఎఫ్ఎం రేడియో ఇప్పుడు ఏళ్ళ జంపాల తర్వాత నుంచి చాలాసార్లు వచ్చాడు ఇంటర్వ్యూకి.
ఓకే.
సో మామూలు ఆ పరిచయమే తప్ప ఇంకా వేరే పర్సనల్ లెవెల్ పరిచయము కలిసి తిరగడాలు అలాంటివి ఏం లేవు. బట్ అంతే, ఆ పరిచయంలో అప్పుడు ఈ కేసు జరిగినప్పుడు నేను తనకు మెసేజ్ పెట్టాను.
హుహు.
సో భయ్యా ఇలాంటి కేసు నేను ఒకటి చూశాను, ఆ వాయిస్ వినగానే ఆ సైకోపాత్ అని అర్థమైంది.
హుహు.
సో నేను ఎలా డీల్ చేశానో అదని మీకు చెప్తాను, మీకు ఏమైనా పనికి వస్తుందేమో అని చెప్పి మెసేజ్ పెట్టాను. బట్ చూశాడు, చూసి ఎందుకంటే చాలామందే పెట్టుంటారు నాలాగా, అందరూ వందల మంది విలేకరులు అయిన ఫ్రెండ్స్ ఉంటారు కదా, కానీ రెస్పాండ్ అయ్యి ఓకే భయ్యా నేను ఫోన్ చేస్తాను మీకు అన్నాడు.
ఆ! ఆ!
కానీ but somehow he couldn't contact, ఎందుకంటే ఎక్కువైపోయింటాయి వందల మందిలో మనం కూడా ఎక్కడో వెళ్ళిపోయి ఉంటాం ఏమని చెప్పి. సో తర్వాత సరే నేను అవుట్ ఆఫ్ my interest అంటే వీళ్ళు జనరల్గా ఎలా ఉంటాయంటే రిపీట్ అఫెండర్స్ ఉంటారు. రిపీట్ అఫెండర్స్ అంటే అక్కడ కేసు ఇక్కడ కేసు ఇక్కడ కేసు 100 కేసులు పెట్టేస్తుంటారు. వీళ్ళకి ఇదే పని అనమాట.
ఓకే.
ఇక్కడ ఈ స్టేషన్లో పెట్టాను ఈ స్టేషన్లో తెలియదు, ఈ స్టేషన్లో పెట్టాను ఈ స్టేషన్లో తెలియదు. మన పోలీస్ వ్యవస్థ అంత అద్భుతంగా ఉంది.
హ్మ్.
అంటే ఒకళ్ళు కేసు పెట్టే ముందు వాళ్ళ ఆధార్ కార్డు లేకపోతే డీటెయిల్స్ పెట్టి చెక్ చేసి ఈ అమ్మాయి రిపీట్ అఫెండరా, మనం ఈ అమ్మాయి కేసుని
ఆ!
అండ్ వాళ్ళ రికార్డ్స్లో ట్రాకింగ్ ఉంటుందా?
చూసి చేయాలి. చేసేవాళ్ళు మాకు ఎందుకు వచ్చిన వాళ్ళు అడగగానే పెట్టేస్తాం
హ్మ్.
ముఖ్యంగా ఇంకా గర్ల్స్ వచ్చి పెట్టారంటే ఫస్ట్ ప్రయారిటీలో తీసేసుకుంటూ ఉంటారు.
అంతే. సో దీనివల్ల ఏమవుతుందంటే ఇలాంటి వాళ్ళు వాడుకుంటున్నారు. నిజంగా గర్ల్స్ చాలా తక్కువ మంది వచ్చి పెడతారు, కానీ ఇలాంటి వాళ్ళు మాత్రం చాలా ముద్దుగా వ్యవస్థను వాడుకుంటారు.
హ్మ్.
అంటే మగాళ్ళ మీద అమ్మాయిలు పెట్టే కేసులు ఒక 100 ఉన్నాయంటే ఆ 100 ఒకటే పెడతారు. ఇదే పని అనమాట. కేసులు పెట్టడం, డబ్బులు పొందడం, కేసులు పెట్టడం, బెదిరించడం, కేసులు పెట్టడం, బ్లాక్మెయిల్ చేయడం. సో ఇలాంటి మాఫియా ఒకటి
అంటే తను ఫార్వర్డ్ రావడం అయితే నాకు raj tarun కావాలనే వచ్చింది కదా ఫస్ట్.
అలాగే వస్తారు. మీకు ఇదే ఈఎంఐ, ఇదే అమ్మాయి, ఇదే పోరాటం లాస్ట్ ఇయర్ మస్తాన్ సాయి కావాలని చేసింది, ఎవరికి తెలియదు. రచ్చ మామూలు రచ్చ కాదు, సిటీమ్స్ ఆఫీస్లో రచ్చ, గుంటూరు వట్టాపురం పోలీస్ స్టేషన్లో రచ్చ, ఇంకెక్కడెక్కడ చేసిందో మనకు తెలుసు, మనకు తెలిసిన రికార్డ్స్. దాంట్లో మస్తాన్ సాయిని బెదిరించడాలు, మస్తాన్ సాయి బ్లాక్మెయిల్ చేయడాలు, మస్తాన్ సాయి ఏవో గుట్టుముట్లు ఉంటే ఆయన పెట్టుకొని ఆయన్ని ఇచ్చేస్తే ఆఖరికి ఆ కేసు కూడా అయ్యి ఆ కేసులో లోపలికి వెళ్ళి ఎవరికి తెలియదు ఇవన్నీ.
హ్మ్.
దీనికి తోడు డ్రగ్ కేసులు
అంటే లీగల్గా తీసుకోవాలని, లీగల్గా మనీ మనకు తీసుకోవడానికా, లేకపోతే లైక్ కేసు పెడుతున్నాను కాబట్టి ఇంటర్నల్గా ఏమైనా సర్దుబాటు చేసుకోవడానికి వాళ్ళు ఇస్తారనా?
అంతే కేసు పెడతాం, ఫైనల్గా అదే కదా, ఫైనల్లీ సెటిల్మెంటే ఎంతో కొంత. సో ఇలాంటివి బేసికల్లీ జరుగుతున్న నేపథ్యంలో వీటికి మనం చెక్ పెట్టాలి. లేకపోతే ఇది ఒక ఉపాధి పథకం అయిపోతుంది. వీళ్ళు ఏ పనులు చేయరమ్మా, ఉద్యోగాలు చేయడం, బిజినెస్లు చేయడం ఏముండదు, ఇదే పని. సో దీంట్లో భాగంగా ఏమైంది, ఆ మస్తాన్ సాయి అప్పట్లో మస్తాన్ సాయి మొగుడు raj tarun ఫ్రెండ్, అందరికీ అదే చెప్పుకుంది, raj tarun నా ఫ్రెండు, మస్తాన్ సాయి నన్ను వాడుకొని మోసం చేశాడు, వాడు నాకు ఇప్పించండి, నాకు ఇప్పించండి, నాకు ఇప్పించండి.
ఓకే.
అది అయిపోయింది. సంవత్సరం తిరగకుండా ఇప్పుడు raj tarun నా బాయ్ ఫ్రెండు, మస్తాన్ సాయి నా ఫ్రెండ్.
అంటే అప్పుడు చెప్పినప్పుడు అదే raj tarun అండ్ lavanya రిలేషన్షిప్లో ఉన్నారా మస్తాన్ సాయి మీద కేసు వేసినప్పుడు?
Raj Tarunతో రిలేషన్ అయిపోయి ఎప్పుడో 2016-17 మధ్యలోనే అయిపోయింది.
మరి తిను యాజ్ ఎ ఫ్రెండ్గా వెళ్ళారు, సపోర్టివ్గా రమ్మని చెప్పి అన్నారు కాబట్టి.
అంటే అదేదో సినిమాలో ఉంది కదా, అంటే ఈవిడ బలవంతంగా భయపెట్టి బెదిరించి raj tarun ఇంట్లో ఉంటుంది. ఎలా అంటే ఆవిడ కేసులు పెడతానని, మీడియాకి వెళ్ళి రచ్చ చేస్తాను. ఇది ఈ రోజు కాదు, ఎప్పటి నుంచో ఇదే బెదిరింపు. రాజు భయపడుతూ భయపడుతూ అలాగే ఉండిపోయాడు. ఎందుకంటే పూర్వాశ్రమంలో ఇద్దరు కలిసి కొన్నాళ్ళు ఒక 3 ఏళ్ళు ఉన్నారు. ఉన్నప్పుడు ఆవిడ ఈ ఫోటోలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇది తీసుకెళ్ళి మీడియా ముందుకెళ్తా, నాకు అన్యాయం చేసామని చెప్తా. సరే, తర్వాత జరుగుతున్న బ్లాక్మెయిల్ ఆ 3 ఏళ్ళ తర్వాత కూడా ఆవిడ వేరే వాళ్ళతో మూవ్ అయిపోయినా కూడా ఇదే బ్లాక్మెయిల్ చేస్తూ చేస్తుంది.
అది ఎప్పటి నుంచో జరుగుతుందంటారు ఆ ప్రాసెస్,
సరే, మనవాడు కెరీర్ ఎందుకు నాశనం అయిపోతుందని చెప్పి అలాగే మనవాడు పై ఇంట్లో ఉండేవాడు, ఈవిడ కింద ఇంట్లో ఉంటూ ఆ డ్రగ్స్ బ్యాచ్ అంతా వేసుకుని నానా రచ్చ చేస్తూ ఉండేది. సరే, ఏదో చూసి చూడండి పోతున్నా కూడా కరెక్ట్గా మీకు సీన్ ఎలా ఉంటుందంటే, మా రోజు సాయంత్రం raj tarun షూటింగ్ చేసుకుని అలా మెట్లెక్కి పైకి పోదాం అనుకుంటే, సుందరం మాస్టర్ ఎక్కడ పోతున్నావు, దా ఇట్రా కూర్చో, లేకపోతే రారా బొక్క దా ఎవరో అని చెప్పి పిలిచి లిటరల్లీ ర్యాగింగ్ అనమాట.
సైకలాజికల్
ర్యాగింగ్, అమ్మని తిట్టడం, మీరు విన్నారు కదా, అది జస్ట్ వన్ డే శాంపుల్. అది ఆవిడ అంటది, ఈ ఒక్క రోజు పెట్టుకొని నా 10 ఏళ్ళ జీవితం ఎలా నిర్ణయిస్తాను, ప్రతిరోజు జరిగే సన్మానం అదే వాళ్ళకి. ఏంటంటే ఒక సైకలాజికల్ కిక్ ఏంటంటే బాగా తాగడము, డ్రగ్స్ చేసుకోవడం, ఏదో ఒకటి చేసి ఫైనల్గా బాగా she want to vent out that బూతులు తిట్టడం, కొట్టడం, బాగా రచ్చ చేస్తే కానీ తీగా ఉండదు అనమాట.
ఫ్రస్ట్రేషన్
ఆవిడ తృప్తేమో కాదు కానీ జనాలు ఎట్ట భరిస్తారు, ఎవ్వడు భరించలేడు అలాంటిది.
అవన్నీ నా భరించలేరు.
ఇదే సీన్ అమ్మా, ఇదే సీన్. raj tarun ఇలా మెట్లు ఎక్కి పోదాం పిల్లిలా అనుకున్నా కూడా సుందరం మాస్టర్
అంటారు raj tarun అనేది ఏం చేశారు?
ఇదే ఇవాళ జరిగేదే అప్పుడే జరిగి ఉండేది.
ఓకే, ఇలాంటి ఇదేదో అవుతుందని చెప్పి
సింపుల్, నువ్వు వస్తావా రావా, లేకపోతే మీరు ఎందుకంటే మీరు ఆ ఆడియో రికార్డింగ్లో వినుంటే clearly she is calling police. Raj Tarun తనే కొడుతూ, తనే తిడుతూ, తనే పోలీసులకు ఫోన్ చేస్తూ అంత ఇది చేస్తుంది. సో మొత్తానికి బుకాయిస్తూ వచ్చారు, లేదు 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 Raj Tarunకి మాల్వీకి సంబంధం ఉంది, దానికోసం నన్ను వదిలించుకోవడానికి ఇలాంటి మాటలని చెప్తుంది.
అవును, ఇప్పుడు అదే అంటున్నారు కదా.
See, when you clearly moved on in 2021 అని మనకి ఇప్పటిదాకా సాక్ష్యాలు చెప్తున్నాయి, మిగతా సాక్ష్యాలు raj tarun. బట్ 2021లోనే నువ్వు మూవ్ అయిపోయి అయితే ఉంటున్నట్టు ఆయన మీద కంప్లైంట్లు 2022లో 23లో ఇవన్నీ జరిగినప్పుడు 2023 డిసెంబర్లోనే ఎప్పుడో కదా మాల్వీ పరిచయం. నువ్వు వెళ్ళిపోయి చాలా రోజులు నీ ఇష్టం వచ్చిన వాళ్ళతో ప్రేమలు పెళ్ళిళ్ళు అన్నీ చేసేసుకుని వాడితో ఇప్పుడు పడలేదని చెప్పి లేదు లేదు నాకు నువ్వే కావాలి నువ్వే కావాలంటే ఇది మనం ప్రూవ్ చేయడానికి
ఓకే. ఇప్పుడు అంటే raj tarun వదిలేసి మస్తాన్ సాయి గారితో ఉండి ఇది ఈమె మీద వేశారు ఇప్పుడు. అది ఎన్ని ఇయర్స్ ఇప్పుడు తను ఉన్నది raj tarun?
ఎవరు మస్తాన్ సాయితో 2021 నుంచి ఉన్నట్టుగా ఆవిడ 2021 నుంచి పరిచయం.
ఓకే.
అంతకన్నా ముందు చింటూ అనేవాడు ఉండేవాడు, వాడు నాకు వీడిని పరిచయం చేశాడు. ఆ చింటూతో కూడా క్లోజ్గా ఉన్నట్టు మనకి ఆ కాల్ రికార్డింగ్లో అర్థమవుతుంది. అయితే ఈ కాల్ రికార్డింగ్ నేను ప్రస్తావిస్తూ కాల్ రికార్డింగ్ బయటకు వచ్చినప్పుడు నేను ఏదో ఫ్రస్ట్రేషన్లో తిట్టేశాను, ఫ్రస్ట్రేషన్లో అన్న మాటలు ఇలా ఇలా చెప్పుకుంటాను. చాలా వరకు బీ ప్లేస్ ఉన్న వాళ్ళు చాలామంది జనాలకి అర్థం కాలేదు. తర్వాత ఒకటి బీ ప్లేస్ది మనకు దొరికింది, ఎక్కడో పట్టుకొచ్చి చూస్తే దాంట్లో చాలా క్లియర్ కట్గా ఎండింగ్లో Mastan Sai and I have the relation, మేము ఇద్దరం కలిసి మస్తాన్ సాయి నాతో 4 గోడల మీద సంసారం చేయడం చెప్తుంది. నేను అది పట్టుకొని చూపించిన, అలాగే పట్టాపురం ఎఫ్ఐఆర్ చూపించిన, ఏం చూపించినా కూడా బుకాయిస్తూనే వచ్చారు, బుకాయిస్తూనే వచ్చారు. లేదు ఆ తప్పుడు ఎఫ్ఐఆర్, ఆ ఎఫ్ఐఆర్ నాది కాదు, ఒకటి అన్నీ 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 తేడా అన్ని తేడా తేడా అనుకుంటూ వచ్చారు. సో తర్వాత ఈ కాల్ రికార్డింగ్ వినిపించి నువ్వు చెప్పావు కదా అంటే అది ఏదో నేను ఫ్రస్ట్రేషన్లో రాజుని ఉడికించడానికో రాజు మీద కోపంతో అలా అన్నానని చెప్పి తీసుకోవాలి. బట్ అన్నీ అయినాయి. ఇవాళ మనం
అంటే మీరు వచ్చి ఇంత సపోర్ట్ చేయడానికి ఎందుకు రీజన్ అంటారు? యాజ్ అ ఫ్రెండ్లీ మ్యాటర్ అంటారా?
ఒక సిచ్యువేషన్ వచ్చి అలా మనం తీసుకొచ్చింది తప్ప మనం ఏదో ఇది కావాలనో నన్ను ఎవరో తీసుకురావడం కాదు. అదేమంటారంటే ఒక మంచి పని కోసం ఇది కేసులు పెట్టి మనం మన మీడియా వాళ్ళని చేసిన పని ఏంటి? రాజ్ తరుణ్కి ఎన్నేళ్ళు శిక్ష పడుతుంది? ఆవిడ పెట్టిన సెక్షన్ 493. అంటే మన పోలీసులు ముందు వెనక చూసుకోకుండా ఒక డ్రగ్ పెడలర్ అయినా చంచల్గూడ జైల్లో 45 రోజులు ఉండొచ్చినా ఆవిడ బ్లాక్మెయిల్ చేసిన కేసు అదే పోలీస్ స్టేషన్లో ఉన్న అదే పోలీస్ స్టేషన్లో ఒక అమ్మాయి ని బ్లాక్మెయిల్ చేసి దాంట్లో లోపలికి కూడా వెళ్ళొచ్చింది అమ్మాయి. ఇన్ని కేసులు ఉన్నా కూడా ఆవిడ పెట్టే దాంట్లో క్రెడిబిలిటీ ఉందా లేదా అని కదా ఆలోచించి ఎఫ్ఐఆర్ పెట్టాలి, కొంచెం ఎంక్వైరీ చేయాలి కదా. ఏమీ లేకుండా పట్టాపురంలో కేసు ఉందనే విషయం మరి నేను తీసుకొచ్చే చూపించేదాకా వాళ్ళకి తెలియదా? షీ టీమ్స్లో కేసు ఉందనే విషయం పోలీస్ అంటే నేను బయట వాడిని నేనే తీసుకొచ్చినప్పుడు పోలీసులకి ఎంతసేపు, నాకెందుకు కేసు పెట్టేస్తే పోతుంది, నువ్వు నీకేం పోయింది నీ కేసు రాయడం నీకు ఒక పని, ఒక చేతి సంతకం అదే. కానీ ఒకటి జీవితం ఇక్కడ ఎట్లా ఆడుకున్నారు మీడియాలో, 10 ఏళ్ళు జైలు శిక్ష రాస్తారు. ఈ మాటలు విని భయపడిపోతారు కదా ఎవడన్నా, అందుకే వెళ్ళిపోయాడు.
అవును,
ఏదో యాంటిసిపేటరీ బెయిల్ తీసుకుని వద్దాం అనుకున్నాడు. ఇప్పుడిప్పుడు కదా ధైర్యం వస్తుంది, లేదు రాస్తాడు ఏం తప్పు లేదు అందరూ ఏమనుకుంటున్నారు ఇప్పుడు చాలా క్లియర్గా. ఇంత మ్యానిపులేటివా, ఇంత దారుణం, కళ్ళ ముందు కనబడుతున్నా కూడా బొంకుతూనే ఉన్నారు, బొంకుతూనే ఉన్నారు.
రిలీజ్ అవుతూ ఉంటుంది.
మరి ఇప్పుడు ఫైనల్గా ఇది వచ్చింది, ఇది చూడండి,
ఒకటి షేర్ చేసుకుంటున్నాం ఏంటి, ఫ్రెండ్షిప్ కంటే ఎక్కువ you know intimacy ఉంది, అర్థమైందా నీకు? సెక్స్ ఉంది, we kiss each other, we sleep together Sai.
yeah
మళ్ళీ వేరే పేరు లేకుండా కన్ఫర్మ్ కూడా చేసింది సాయి అని.
యా నాకు తెలిసే టైం లేట్ అయింది అంటే నీకు ఎలా చెప్పాలో నాకు అరే నేను నువ్వు
సరే.
ఇంకా చాలా సరసాలు ఉన్నాయి లేండి, అన్నీ మనకి ఎందుకు, కానీ ఫైనల్గా ఇదేనండి, అది ఫైనల్ పంచ్.
గుండె మీద చేసుకొని చెప్పురా.
గుండె మీద చేసుకుని చెప్పరా అంటే
నా గుండె నీ దగ్గర ఉంది సాయి,
ఉం?
జోకులు.
నా గుండె నీ దగ్గర ఉంది, ఎలా వేసుకోను?
నా గుండె నీ దగ్గర ఎందుకు ఎలా వేసుకుని
నాది నీ దగ్గర ఉంది కదా, నువ్వు వేసుకొని చెప్పు దాని మీద.
నువ్వు ఎలాంటి వాడివని.
అదే అంటున్నా, ఎంతసేపు అంటే నేనే మనిషి, నేనే కొడతా, అవతల వాళ్ళు పడాలి, నేను కొడుతూ ఉంటా, మీరు పడుతూ ఉండాలి, నన్ను ఎవరు కొట్టకూడదు రోయ్, కామెడీ చేస్తే నేనే చేయాలి, వేరే వాళ్ళు ఎవరు చేయకూడదు అంటే నేను ఎన్ని ఎఫ్ఐఆర్లైనా పెట్టుకోవచ్చు, raj tarun మాత్రం కుక్కలాగా నా దగ్గర పడి ఉండాలి, నేను రాతో రోజు దుబ్బులు తినాలి, తిట్లు తినాలి, కొట్టించుకోవాలి అంతే. ఈవిడ అందరి మీద కేసులు పెడుతుంది. ఇప్పుడు నన్ను కూడా బెదిరింపాడు అనమాట. రకరకాలుగా 4-5 రోజులు నా పర్సనల్ లైఫ్ని టార్గెట్ చేసి ఎంత ఎక్కడెక్కడో 12 ఏళ్ల క్రితం ఎవరో ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుని వెళ్ళిపోయింది, దాన్ని వాళ్ళ తమ్ముడిని తీసుకుని సడన్గా వాళ్ళకి అక్క మీద ప్రేమ.
చేసుకున్నారు.
అదే అంటున్నా,
మీ మీదే కేసు, తను చనిపోవడానికి కారణం మీరే అని అంటున్నారు కదా తన బ్రదర్.
అదే ఇప్పుడు అంటే ఇన్నాళ్ళు 12 ఏళ్ళు వాడికి ఏ రోజు గుర్తు రాలేదు వాళ్ళక్క, సడన్గా వచ్చేస్తుంది వాళ్ళ ప్రేమ. అదే అంటున్నాను, అంటే వాళ్ళు తలుచుకుంటే ఎంత డెప్త్కైనా వెళ్తారు పర్సనల్ లైఫ్లో. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇవన్నీ తీసుకురావడానికి కారణం ఏంటి, వీడేం పురుష పొంగోడా, వీడేమన్నా పెద్దతో, వీడు అందలాగా నీచుడు, వీడికి నన్ను అడిగే అర్హత ఎక్కడుంది, నేను మహాత్మురాలని, నన్ను క్వశ్చన్ చేయకూడదు. అరే నాకు 100 మందితో ఎఫ్ఐఆర్లు ఉంటాయి, నాకు 100 మంది పెళ్ళాలు ఉంటారు, ఏమైనా ఉండి నేను ఎక్కడికి పోయిన కేసు పెట్టానా, నేను న్యాయం కోసం రోడ్డు మీదకి వచ్చానా, వాళ్ళు ఎవరన్నా నా మీదకి వచ్చి కేసు పెట్టారా? లేదు కదా. నువ్వు వచ్చావు రోడ్డు మీదకి, నువ్వు వచ్చావు నాకు ఇది చేయమని. ఇప్పుడు నా పర్సనల్ లైఫ్ చూపించుకోవడం వల్ల నీకేం వచ్చింది? అవతల వాడి మీద బురద జల్లాను అని చెప్పింది తప్ప. సో నువ్వు కాలు బయట పెట్టావు, నేను కాలు బయట పెట్టాను అంటే నేనే కొట్టగలను, ఇంకెవరు నన్ను కొట్టలేరు. అహంకారం అనమాట. వేరేనా నేను ఎవరినైనా టార్గెట్ చేస్తే వాడు కుక్కలాగా నాకు రావాల్సింది. గత 4 రోజుల నుంచి నన్ను ఆపడానికి నా ప్రయత్నాలు చేస్తున్నాను రకరకాలు. ఒకటే చెప్తున్నాను, మా అందరికీ చెప్తున్నాను, మగ్గాళ్ళకి ఎస్పెషల్లీ. ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. వీళ్ళు ఏంటంటే కేసులు పెడతాం అని చెప్పి బెదిరించడం ఫస్ట్. మీరు బెదిరిపోయారా సెటిల్మెంట్కి తీసుకొచ్చేస్తారు ఫస్ట్. ఎంతో కొంత ఏ అపార్ట్మెంట్ గుంజుకుంటారు, డబ్బులు గుంజుకుంటారు. ఇలా లేదు మేము పెళ్లి చేసుకొని నన్ను పెళ్లి చేసుకొని పోతాను, నన్ను నాతో ఇది చేసావు కదా, నన్ను పెళ్లి చేసుకో. ఒకవేళ మీరు పెళ్లి చేసుకుందాం నిజంగా వెళ్ళారు అనుకో, పెళ్లి చేసుకోరాడు, వాళ్ళకి కావాల్సిన సెటిల్మెంట్. ఒకవేళ చేసుకున్నా కూడా 3 నెలలు పెద్ద పెద్ద రచ్చలు చేసేసి పోయి మళ్ళీ ఇంకొకటి, అంటే ఈజీ మనీ. ఇదే జరిగేది. సో ఇప్పుడు ఈ కాల్ రికార్డింగ్లో సరే అది వదిలేండి, ఆవిడ సూసైడ్ అంటారు చూసారా, సెల్ఫ్ గోల్ వేసుకోవడం అంటారు. పెద్ద డ్రగ్ మాఫియా ఉంది ఇంటర్నల్గా, ఎవరో పోలీసులు కూడా ఎలా చేస్తారు. నేను ఎవరికైనా ఫోన్ చేస్తే ఇమీడియట్గా వాళ్ళకి ఫోన్ వెళ్తుంది, నా లొకేషన్స్ ట్రాక్ చేస్తున్నారు, నేను ఎక్కడ పోతున్నారా, ఏం చేస్తున్నాను అని చెప్పి.
ఏమైనా హెరాస్మెంట్ కాల్స్ కానీ ఏమైనా వచ్చాయా?
ఫ్యామిలీకి హెరాస్మెంట్ కాల్స్ వస్తున్నాయి, అన్నీ.
థ్రెటనింగ్ వచ్చాయా? పోనీ వెళ్ళకూడదు అని.
అదే చెప్తున్నా, దాంట్లో దిగిన తర్వాత ధైర్యంగా ఉండాలి మనం. ఎప్పుడైతే మనం ఇంత దూరం వచ్చి జంకామో, ఇప్పుడు నేను ఈ వీడియో ఆడియో క్లిప్ విన్నారు కదా, మస్తాన్ సాయి అనేవాడు ఒకప్పుడు ధైర్యంగా ఉండేవాడు. వాడు ఏం ఈ అమ్మాయి ఇట్లా అందరినీ బూతులు తిడుతూ ఉంటే వాడిని కూడా తిడితే, వాళ్ళ అమ్మని తిడితే వాడు తిరగబడి వాడు కొట్టాడు. గుంటూరులో జరిగిన రచ్చ అది. ఇద్దరు కొట్టుకున్నారు, కొట్టుకుని గట్టిగానే కొట్టుకున్నారు, పెద్ద దెబ్బలు కూడా తగిలి. ఈ దెబ్బలు వేసుకొని వెళ్ళి ఆవిడ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది. ఈ దెబ్బలు కొట్టుకున్నామంటే ఓకే, అటెంప్ట్ మర్డర్, రేపు ఎన్ని పెట్టింది ఏంటి 10 రోజులు లేకపోతే ఎప్పటి నుంచో 2022 నుంచి అక్కడికి వెళ్ళాం ఇక్కడికి వెళ్ళాం అన్నీ రాసుకుంది. వాళ్ళ ఇంటికి నేను వెళ్ళాను, మా ఇంటికి వాళ్ళు వచ్చారు, లాడ్జ్లో ఎన్నాళ్ళు ఉన్నాం అన్నీ చేసి పెట్టేసి ఇంతకన్నా పెద్ద సాక్ష్యం అక్కర్లేదు కదా మీకు, వాళ్ళిద్దరు కలిసి ఉన్నారని. అది కూడా బొక్క ఇచ్చారు.
ఇప్పుడు ఇది కూడా ఎలా చేస్తారో మరి?
అయితే అలాంటి మస్తాన్ సాయి, వాళ్ళ అమ్మనంటే తిరగబడి కొట్టిన మస్తాన్ సాయి ఇప్పుడు లే కూర్చో, కాలెత్తు, కాలు దించంటే ఏం చెప్తే అది చేస్తున్నాడు. ఎందుకంటే ఆ కేసులు అలాంటివి. ఒక రేప్ కేసు, అటెంప్ట్ మర్డర్ అంటే అవి నేనే తీయించేస్తానని చెప్పి అతనికి ఏదో చెప్పింది. నేను ఇప్పుడు మీ యూట్యూబ్ ఛానల్ ముఖంగా చెప్తున్నా, మస్తాన్ సాయి ఒకవేళ నువ్వు చూస్తుంటే ఇప్పటికైనా సరే నువ్వు బయటకు వచ్చి నిజం చెప్పు. ఇప్పుడు అందరూ చూస్తున్నారు భాగవతం, మీరు బయటకు వచ్చి ఇప్పటిదాకా మీరు ఆడిన నాటకాలు చాలు.
వీళ్ళిద్దరేనా ఇంకెవరన్నా?
వచ్చి ఇద్దరు అయ్యో నేను ఫ్రెండ్ అండి, నాకు అసలు ఏం సంబంధం లేదండి, ఇదేంటండి. సో మస్తాన్ సాయి నువ్వు భయపడి అబద్ధం చెప్పావు అనే విషయం నువ్వు మీడియా ముందుకు వచ్చి ఒప్పుకుంటే నీకు కాస్త గౌరవమైనా దక్కుతుంది. ఆవిడ ఆయన మీద తప్పుడు కేసులు పెట్టిందని చెప్పి ఆవిడే ఒప్పుకుంది. ఇంకా నీకు వేరే ప్రూఫ్లేం అక్కర్లా, ఇంకా వాళ్ళ దయాదాక్షిణ్యాలతో ఉండాల్సిన అవసరం లేదు. నువ్వు బయటికి రా, నీ మీద పెట్టిన తప్పుడు కేసులు ఖచ్చితంగా దానికోసం మనందరం పోరాడుతున్నాం. ఇప్పటికీ కూడా నువ్వు అలాగే పిల్లిలాగా ఆవిడ తిడితే పడతా కొడితే ఉంటా అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇంకా నీకు ఎవ్వరూ ఏం చేయలేరు. Be a man, come out, tell the truth to the public. Challenge Mastan Sai, నువ్వు రా బయటికి. లేకపోతే చెప్తున్నా కదా, ఇవాళ రేపు జనాలందరూ కూడా ఇంత మోసం చేసిన దానికి రాళ్ళు ఇచ్చుకొని కొట్టడానికి కూడా వస్తారు. తర్వాత నువ్వు కూడా ఇదైపోతావు, ఆవిడతో పాటు నువ్వు కూడా కలిసి మోసం చేసావు మీడియాని.
ఆల్రెడీ తను కూడా మ్యారీడే కదా ఫస్ట్ తిన దగ్గర.
మ్యారీడ్ సపరేటెడ్ ఏదో ఉంది, బట్ what ever they అంత క్లియర్గా వచ్చి బొంకుతున్నారు. మనం నమ్మేసి చెవులు పూలు పెట్టుకొని ఇన్నాళ్ళు ఇది చేస్తాం.
ఓకే, అంటే వీళ్ళిద్దరి పైన కేసెస్ ఉన్నాయా? ఇంకా ఏమన్నా ఉన్నాయా తనవి? లావణ్య
లావణ్యకి అదే మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్లో నార్సింగి పిఎస్లో ఒక అమ్మాయిని బ్లాక్మెయిల్ చేసిన కేసు, దాంట్లో అరెస్ట్ అయ్యి బెయిల్ మీద వచ్చింది. అలాగే వరలక్ష్మి డ్రగ్ కేసు ఒకటి, ఆ కేసులో వెతుకుతుంటే రెడ్ హ్యాండెడ్గా దొరికింది. అప్పుడు డ్రగ్ అబ్యూజర్గా దొరికింది, తర్వాత డ్రగ్ పెడ్లర్గా అంటే డ్రగ్ అమ్మే దీంట్లో దొరికింది.
అమ్మే.
ఇలా రెండు కేసులు drug.
స్టిల్ she తను అదే కంటిన్యూ చేస్తుంది డ్రగ్స్ అంటే మనకు తెలియదు.
సో అంటే ఎంత జరిగినా కూడా అంటే మనిషి మారలేదు, ఇదే ప్రవృత్తి, ఇదే బ్లాక్మెయిల్, ఇదే. ఇంకోటి ఏంటంటే డ్రగ్స్ వాళ్ళని రీహాబిటేషన్కి సెంటర్కి పంపించి వాళ్ళని మానిపించాలనేది ఆవిడ ఎక్కడ రీహాబిటేషన్కి వెళ్ళినట్లేదు. అంత ఈజీగా మారిపోతారని కూడా మనం ఎక్స్పెక్ట్ చేయలేము.
అంటే ఈ టైంలోనే తను ఎందుకు వచ్చిందంటారు బయటికి ఈ కేసుతో, raj tarun పై కానీ ఇవన్నీ కేసెస్ ఈ టైం?
45 రోజులు చెంచల్ కూడా జైల్లో పెట్టారు కదమ్మా, జైలు అయిపోగానే బయటకు వచ్చింది. అప్పటికి జరగాల్సిన పెంటంతా జరిగింది. అంటే raj tarun ప్రేయసి ఈఎంఐ అని చెప్పి మీడియాలో అంతా ప్రచారం జరిగింది. కానీ ఎవరికి నిజం తెలియదు, ఈఎంఐ ఆల్రెడీ మూవ్ ఆన్ అయిపోయి మస్తాయి సాగుతూ ఉందని చెప్పి. బట్ బయటకు ఆవిడ అదే చెప్పుకుంటుంది అనమాట.
మ్యారీడ్, వీళ్ళిద్దరు మ్యారీడ్ అని చెప్పింది కదా raj tarun ఇంకా lavanya.
అదే అంటున్నా, అదే మనకి చాలా క్లియర్ కట్గా ఎవరికి తెలియని విషయాలు ఏంటంటే మీరు షీ టీమ్స్కి వెళ్తే అర్థమైపోతుంది మీకు చాలా క్లియర్.
మాల్వీతో ఎందుకు వచ్చింది ఇదే టైంలో అని నన్ను అడిగాను.
సో అంత పరువు పోయింది యాక్చువల్గా చెప్పాలంటే. ఇప్పుడు ఏంటంటే అప్పటిదాకా ఏదో తెలిసి తెలియకుండా ఉంది, ఇప్పుడు raj tarun ఇంట్లో ఒక డ్రగ్ అబ్యూజర్, డ్రగ్ పెడ్లరు ఉంది అని చెప్పి అర్థమైపోయింది. రేపు ఏం వచ్చినా raj tarun ఎలా చూస్తారమ్మా? ఒక నేరస్తుడున్న ఇంట్లో నువ్వు ఉంటే నిన్ను ఎలా చూస్తారు?
అదో రకం అసలు అది కూడా చాలా ఎలైట్ కమ్యూనిటీ.
ఫస్ట్
ఏం చేశాడు, ఈవిడ పంపించే ధైర్యం లేదు మనవాడికి, ఎందుకంటే ఇగో పాత ఫోటోలు పెట్టుకొని ఏదో చేసుకుని రచ్చ చేస్తా, మీడియాకి ఇస్తాను, ఇదే గోల కదా, ఇంకెందుకు రా బాబు నేనే పోదామని చెప్పి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత కూడా లేదు నువ్వు వచ్చి రా, రాత్రి అయితే నేను సుందర మాస్టర్ ఆట ఆడుకోవాలి కదా, అదేం సినిమా అంటే మీరు వినుంటే కదా చాలా క్లియర్గా తన్నడం, కొట్టడం, అన్ని పగల కొట్టడం, నానా హడావిడి అనమాట.
ఎలా టార్చర్ చేశారు?
సో అలా మొత్తానికి raj tarun అందుకనే వెళ్ళిపోయాడు. బట్ అయినా కూడా చూడండి ఎంత దారుణం అంటే, ఎంత ఘోరాలు నేరాలు చేస్తూ కూడా ఇంకా మనిషి నేను చట్టం అనే దాంతో బెదిరించి పోలీస్ కేసులు పెట్టి నేను దగ్గర పెట్టుకుంటా, ఎందుకంటే మహిళ, నేను బయటకు వస్తే మీడియా నమ్ముతుంది, పోలీసులు నమ్ముతారు.
నేనే క్లియర్ ఉన్నాను, అవతల వాళ్ళే మిస్టేక్ చేశారు.
Just misusing the card. రేపు నిజంగా ఒక అమాయకమైన మహిళ వచ్చి అనుకుంటే నమ్మే పరిస్థితి లేని సిచ్యువేషన్ ఇలాంటి వాళ్ళ వల్ల.
లేదు.
నిజంగా మహిళలందరూ కూడా తిరగబడాలి, ఇట్లాంటి వాళ్ళని ప్రశ్నించాలి, వాళ్ళని శిక్షించాలి గట్టిగా, లేకపోతే అందరికీ ఇదే జరుగుతుంది.
ఇవన్నీ కూడా అంటే ఇప్పుడు తన గురించి ఇంత క్లియర్గా మీరు అన్నీ చెప్తున్నారు, ఇవన్నీ ఎవరైనా మీకు షేర్ చేసి చెప్పారా, లేకపోతే మీకు ఎలా ఇంత ఇంటర్నల్గా ఇంత పర్సనల్గా మీకు తెలుసు?
ఒక్కసారి నేను మీడియా ముందుకు వచ్చి చేసిన తర్వాత ఈవిడ బాధితులమ్మ వందల సంఖ్యలో ఉన్నారు. నాకు వచ్చే బొంబార్డింగ్ ఇన్ఫర్మేషన్ అనమాట. ఇస్నాపూర్కి రండి సార్, ఇక్కడ పెద్ద మీకు అసలు విషయం తెలుస్తుంది, ఆవిడ గుట్టుముట్టలు తెలిస్తే ఇక్కడ ఒకటి ఎట్లాగే చేసి ఒక ఫ్లాట్ నొక్కేసాను సార్.
మీరు స్టార్ట్ చేశారు ఇన్వెస్టిగేషన్ ఫస్ట్.
నేను నాకు నా పనులు నాకు నేను వెళ్ళే ఓపిక లేక కొంతమంది మీడియా మిత్రులు చెప్పారు, చూడండి మీరు వెళ్ళండి మీకు ఇన్ఫర్మేషన్ వస్తుందని చెప్పి వెళ్ళారు, ఏదో తీసుకున్నారు మొత్తానికి. అలా
ఇది స్టార్ట్ అయినప్పుడు what ever information మీరు అంతా కలెక్ట్ చేసుకొని మీరు చెప్పడం జరుగుతుంది. అంటే మీరే ఎందుకు raj tarun గారికి ఆబ్వియస్లీ చాలా మంది ఫ్రెండ్స్ అందరూ ఉండుంటారు, who ever like దగ్గర నుంచి తన లైఫ్ని చూసిన వాళ్ళు ఉండుంటారు కదా, వాళ్ళందరూ రాకుండా మీరే ఎందుకు వచ్చి చేయాల్సి వస్తుంది? అంటే మీకు దీంట్లో ఏమన్నా
రాలేదమ్మా, నేను మీరు తీసుకొచ్చారు ఇప్పుడు ఎట్లా మీరైతే ఎలా పిలిచారు అలా చాలా మంది పిలిచి పిలిచి పిలిచి
ఫస్ట్ మీరే పాయింట్ పెట్టడానికి వెళ్ళి ఉంటారు కదా ఇట్లా.
లేదు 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 కూడా వాళ్ళే పిలిచారు. ఫస్ట్ మనం టీవీ వాళ్ళు పిలిచారు, తర్వాత అక్కడి నుంచి ఇంక అందరూ పిలుచుకుంటూ వెళ్తున్నారు.
ఓకే,
సరే నేను యాక్చువల్గా ఇది raj tarun కోసం ఇంకోటి కోసం కాదు, అట్లీస్ట్ మగాళ్ళకి కనీస రెస్పెక్ట్ లేకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వ్యవహరిస్తున్న తీరు. వెళ్తే నాకు అన్యాయం జరిగిందయ్యా, ఇగో ఒక అమ్మాయి నన్ను టార్చర్ చేస్తుందంటే ఇప్పుడు మన కళ్ళ ముందు కనబడుతుంది raj tarun ఏ రకంగా కుక్కను కొట్టినట్టు కొట్టి ఇంత చేసి ఆవిడే ఫోన్ చేసి పోలీసులకి అంటే నిజంగా జరిగేది. కొన్ని కొన్ని చోట్ల మగాళ్ళు చేసేవాళ్ళు అట్లా కానీ ఒక మగాడు వచ్చి మగాడు జనరల్గా బయటికి రావడమా ఇట్లా తను తినని చెప్పుకోవడానికి వాడి సిగ్గు. అలాంటిది ఒక మగాడే వెళ్ళి ఒక పోలీస్ స్టేషన్లో అయ్యా నన్ను రక్షించండి అంటే కనీస రెస్పెక్ట్ కూడా లేకుండా ఆడేదో నేరస్తుంటే వాడు పక్కన కూర్చోబెట్టి తీసుకుంటాలే పో, అంత నీచమైన ట్రీట్మెంట్ ఇవాళ మగాడే జరుగుతుంది. 90% ట్యాక్స్ మగాడే కడతారు, రోడ్లు వేస్తున్నారు, అన్ని పనులు వాళ్ళు చేస్తున్నారు, బిల్డింగ్లు కడతారు. ఇంత చేసి ఆఖరికి వాడు కనీసం న్యాయం కోసం వెళ్తే పోలీస్ స్టేషన్లో వాడికి జరిగే ట్రీట్మెంట్ అది.
ట్రీట్మెంట్ లేదు.
అదే అమ్మాయి వెళ్ళింది అనుకోండి, ఆవిడ ఏం చెప్పినా కేసు పెట్టినా తీసేసుకోవాలి. ఇలా కనీసం మా మాట అయినా వినండి. ఇప్పుడు ఏమవుతుందంటే అమ్మా, నేను వెళ్ళాను, ఒక అమ్మాయి ఇట్లాగే నన్ను హెరాస్ చేస్తుంది, అసలు అక్కడి నుంచి స్టార్ట్ అయింది. వెళ్ళి మొత్తం డీటెయిల్స్ సాక్ష్యాలు మొత్తం అన్నీ ఇచ్చాను.
ఇచ్చారు.
అది ఇవ్వడానికే నాకు 2 రోజులు పట్టింది. ఆవిడ కూర్చొని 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 వెయిట్ చేసి సార్ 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 నా పనులన్నీ మానుకోండి. ఇచ్చిన తర్వాత 3 రోజులకి నేను ఏదేదో వాళ్ళతో వీళ్ళతో చెప్పిస్తే అప్పటికి నాకు అక్నాలజ్మెంట్ ఇచ్చారు.
అప్పుడు తీసుకున్నారు.
నాకు అప్పుడే ఒక కానిస్టేబుల్ వచ్చి ఒక మాట అన్నాడు, ఒక అమ్మాయి మీద నువ్వు కేసు పెట్టావంటే నువ్వు మొగడి, అదే అమ్మాయి వచ్చిందంటే ఇట్లా పెడతా నీ మీద కేసు. సో నాకు అప్పుడు ఆయన చెప్పింది అర్థం కాదు. తర్వాత తర్వాత నేను నెల రోజులైనా ఎఫ్ఐఆర్ లేదు, ఏమీ లేదు. నేను 2 సార్లు అడిగినా కూడా లీగల్ ఒపీనియన్కి పంపించాను సార్.
మీడియాకు వచ్చి కూడా మీరు క్లియర్ చేశారు కదా మీ కేసు.
సో ఏం చేసినా అంటే మగాడికి న్యాయం జరగదు పోలీస్ స్టేషన్లో అని నాకు అర్థమైపోయింది. ఇప్పుడు raj tarun అయినా సరే ఇంత కుక్కను కొట్టినట్టు కొట్టి ఇంత చేస్తే raj tarun ఆగాడు, కానీ ఒకవేళ వెళ్ళినా కూడా జరిగేది ఏముండదు అక్కడ, అమ్మాయి కదా, ఏముండదు. లిటరల్లీ
ఇప్పుడు ఇవన్నీ బయట పెట్టినా కూడా ఏం యాక్షన్ తీసుకోరంట?
మన దరిద్రం ఏంటో మనం చూడబోతున్నాం. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఏమనిపిస్తుంది నాకు, ఆ టైంలో నాకు హెల్ప్ చేసేది ఎవరు? మీడియా. అట్లీస్ట్ నాకు మీడియాలోనే న్యాయం జరుగుతుంది. నాలాగా ఇంకొకటి కాకుండా ఉండాలంటే నేను మీడియాకే వెళ్ళాలి. ఎందుకంటే నేను 4 రోజులు తిరిగినా సార్ అంటే ఇప్పుడు పట్టించుకునే నాదుడు ఉన్నాడు, నెల రోజులైనా ఎఫ్ఐఆర్ చేసిరా లేదా అన్నాడు.
క్లియర్
నేనేం చేస్తాను అప్పుడు? ఒకటి కొంతమంది ఏం చేస్తారంటే యాసిడ్లు పోయడాలు, దాడులు చేయడాలు, వాళ్ళ పగ తీర్చుకోవడానికి అమ్మాయి ఎంత హెరాస్ చేసింది కదా నేను చేస్తాను అని చెప్పి కాళ్ళు చేతులు తీసేయడాలు ఇలాంటివి చేస్తారు. కానీ నేను అది కూడా చేయలేదు. నాలాగే ఇంకొకటికి జరగకూడదని మీడియాకి వచ్చి చేశాను.
చేశారు.
సో అదే అంటున్నాను, అట్లీస్ట్ ఒక్క మీడియా వాడు విన్నాడు నా మాట, విన్నాడు.
అప్పుడు తీసుకున్నారా మీది?
అది కూడా ఎట్లా వచ్చింది నాకు, వాళ్ళది ఒక ప్రోగ్రామ్ చూసాను నేను, ఓ లాయర్ గారు వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు నేను ఆ లాయర్ గారిని సంప్రదించి ఇట్లా జరుగుతుంది సార్, వాళ్ళు కేసు తీసుకోవట్లేదు, నేను ఏమన్నా చేయాలి, నేను ఆప్షన్ ఏంటంటే రండి ఇట్లాంటి వాళ్ళు ఇలా బాధితులు చాలామంది ఉన్నారు, so will do a program on this అని నాకు కొంచెం సెలబ్రిటీ ఇమేజ్ ఉండడం వల్ల అట్లీస్ట్ వాళ్ళు నన్ను పిలిచారు.
ఓకే, తీసుకున్నారు.
బట్ మిగతా వాళ్ళ సంగతి ఏంటి, నా దగ్గర రోజు 10 మంది వస్తున్నారమ్మా, అన్యాయం జరిగింది అని చెప్పి. సో నేను అనేది ఏంటంటే మగాడికి పోలీస్ స్టేషన్లో న్యాయం జరుగుతుందన్న నమ్మకం చెప్తాడు చూడు, మాకు నమ్మకం లేదు దొర అని చెప్పి. ఇప్పుడు మాకు మీడియానే గతొచ్చింది, మీడియాలోనే చెప్పుకోవాల్సి వచ్చిన పరిస్థితి. లేకపోతే మీరు అదే అంటున్నాను, పోలీస్ వ్యవస్థ మగాడి పట్ల ఒక రెస్పెక్ట్ చూపించి, అందుకు ఒక మగాడు వచ్చి ఒక అమ్మాయి నన్ను ఇట్లా చేస్తుందంటే there is something, వినండి అయ్యా. లేకపోతే రేపు ఆ అమ్మాయి మీద జరిగే అఘాయిత్యాలకి మీరే రెస్పాన్సిబిలిటీ అవుతారు. మీరు చట్టపరంగా మీరు వెళ్ళండి అని చెప్పి మీరు ఎప్పుడైతే మనుషులకు చెప్పరో, ఇలాంటి ఇప్పుడు మాకు న్యాయం జరగదు, క్లియర్గా అర్థమైపోయింది. వెళ్తే తీసుకోరు, కేసులు తీసుకోరు,
చాలా ఇప్పుడు మీరే అన్నారు సెలబ్రిటీ ఉన్నారు కాబట్టి మిమ్మల్ని కనీసం తీసుకొచ్చి వింటున్నారు, లేకపోతే చెప్తున్నారు.
అంతే.
ఇలాంటివి ఇంకా అంటే వాళ్ళు బయటికి రాలేని కేసెస్ ఎన్నో ఉండుంటాయి.
పాపం మాకు ముసలాయన వస్తాడు నా దగ్గరికి, ఒక 60 ఏళ్ళు ఉంటాయి ఆయనకి, వాళ్ళు ఎవరు బలవంతంగా ఇరికిచ్చారని చెప్పి ఇన్ని ఫైల్స్ అన్ని పట్టుకొని వస్తాడు. నేను సార్ ఆయన ఎవరన్నా తీసుకోండి అని అడుగుతా మీడియా వాళ్ళని, అంటే ఏం తీసుకుంటాం సార్ అంటారు.
ఉమెన్స్ మీద పెట్టిన ఈ అవి
ఏదైనా సెలబ్రిటీ కావాలి, బ్లాస్ట్ కావాలి, మీడియాలోనూ జరగదు, పోలీస్ స్టేషన్లోనూ జరగదు. ఇంకా నాతో వచ్చిన నేను హెల్ప్ ఏదైనా ఉంటే చేస్తాను.
ఇప్పుడు మీ ఫ్యామిలీకి మీకు థ్రెట్ ఉంటుందని తెలిసి కూడా మీరు దిగారు కదా, ఎంతవరకు మీరు I mean like ఎంతవరకు ఫేస్ చేస్తూ వస్తున్నారు ఇప్పటికి? ఇప్పుడు మీరు వచ్చి చెప్తున్నారు, వింటున్నారు, వీళ్ళ గురించి వింటున్నారు, మీది ఎవరికి తెలియదు కదా, లైక్ మీరు ఎంత ఫేస్ చేస్తున్నారని కానీ, లేదంటే మీకు ఏవేవి దాటుకుని మీరు ఇంతవరకు వచ్చి స్టాండ్ అయ్యి నించొని చేయగలుగుతున్నారని.
అమ్మ నాకు జరిగే ఈ ఇదికి నేను యాక్చువల్గా ఇక్కడ ఇంకొక లాజిక్ కూడా ఉందమ్మా. ఇప్పుడు ఇలాంటి కేసు ఒకటి, ఒక అమ్మాయి ఇదే పనిగా కేసులు పెట్టడం, కాకినాడ పోలీస్ స్టేషన్లో పెడుతుంది, పక్కన అన్నవరం పోలీస్ స్టేషన్లో పెడుతుంది, ఇక్కడ పెట్టింది వాడికి తెలియదు, ఇక్కడ ఒకడు మొగుడు, ఇక్కడ ఇంకో మొగుడు, ఇలా వరుస పెట్టి కేసులు పెట్టుకుంటూ పోయాము. ఇలాంటి అమ్మాయి వచ్చి మళ్ళీ కేసు పెడుతుంది.
ఆ అమ్మాయి మీద ఒక్కడు పెట్టాడు మా కేసు. ఓకే, అది ఎలాగో అది కూడా ఎలా చెప్తా, ఆ అబ్బాయి వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ తోటి ఉంటున్న ప్రైవేట్ మూమెంట్స్ ఏవి ఉంటే అది ఈఎంఐ వీడియో తీసి అండ్ బ్లాక్మెయిల్ చేయడం మొదలు. ఆడెళ్ళాడు పోలీస్ స్టేషన్కి, సార్ నాకనే ఏ పోరా. అప్పుడు వాడికి ఒక ఐడియా వచ్చి, ఏంటి నేను వెళ్తే ఈ అమ్మాయిని తీసుకు సార్ నా ఫోటో ఇది చేస్తుంది అంటే అప్పుడు తీసుకున్నాను.
ఓకే.
అక్కడ కూడా ఇప్పుడు నేనేం చేయాలి, మా ఆవిడని తీసుకుని వెళ్ళి ఆవిడ గర్భవతి వేసుకుని ఆవిడ అట్లా వచ్చి పాపం సార్ మీద కేసు పెట్టాడు. అంటే ఫ్యామిలీని బజార్కి ఇడ్చుకుంటే కానీ మనకి న్యాయం జరగదా, మగాడు వచ్చి చెప్తే వినరా, మనకి న్యాయం జరగదా? ఇదే నా పోరాటం. జరగట్లా, కనీసం మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నాను నేను ఇవాళ, అది కూడా లేదు. నొక్కి నొక్కి లిటరల్లీ దీన్ని వాడుకుంటున్నాను. మాకు మీ పోలీసులు కూడా తప్పుడు కేసుని తెలిసి కూడా పెడతారు కొన్ని కొన్నిసార్లు. ఎలా అంటే ఎంతో కొంత గుంజొచ్చు కదా వీడి దగ్గర నుంచి, అందరూ కాదు కొంతమంది. ఇది ఒక బిజినెస్ అయిపోతుంది వాళ్ళకి వీళ్ళకి, ఒక చిన్న సెట్టింగ్ పెట్టుకుంటే చాలు, సంపాదనే సంపాదన.
ఇప్పుడు raj tarun గారు వచ్చి ఎందుకు మాట్లాడట్లేదు అంటారు?
అదే చెప్పాను కదా, మా భయం, మనం అందరూ భయపెట్టాం ఆయన్ని.
ఇంకా
ఇప్పుడు ఓకే, ఇప్పుడు కంప్లీట్ యూటర్న్ ఇవాళతోటి చెక్మేట్ యాక్చువల్లీ.
అంత I mean like
ఇంత జరిగిన తర్వాత కూడా నేను వస్తాను సాయి ఫ్రెండ్స్ అంటే ఎక్కువ వస్తారు ఇంకా జనాలు.
ఇంక అంతా మనకి ఇప్పుడు లీక్ అయినా కూడా ఇంక చెప్తే ఎవరు నమ్మరు అనుకోండి. సో ఆయన రాకపోవడానికి పాయింట్ ఏంటి అంటే ఇంకా ఇది కూడా ఇదే పబ్లిక్ ఇమేజ్.
మనం భయపెట్టిన ఆ భయం, మనం భయపెట్టాం ఆయన యాక్చువల్గా 10 ఏళ్ళు 493 ఏంటేంటో ఇవన్నీ చెప్పేసి.
ఆయనకి ఆల్రెడీ సర్కిల్ ఉంది కదా, దాంతో కూడా ఆయన కనెక్షన్స్.
ఆ సర్కిల్తో ఆయన కనీసం ఆవిడ మీద కేసు కూడా పెట్టలేకపోయాడే, raj tarun కేసు కూడా పెట్టలేకపోయాడు ఇప్పటిదాకా.
మరి ఇన్ని కేసెస్ పెట్టుకున్న ఆమె అంత ధైర్యంగా వచ్చి చేసేస్తాను
ఆవిడ మళ్ళీ రేపు కూడా కేసు పెడుతుంది, రేపు కేసే కాదు రేపు కూడా కేసు పెడుతుంది. అది మన దుస్థితి. ఇంత క్లియర్గా ఇంత నేర చరిత్ర ఉంది, ఇంత పచ్చి అబద్ధాలు బొంకుతూ కూడా కేసు పెట్టింది అంటే ఆవిడ తప్పు కాదు, మన పోలీస్ వ్యవస్థ.
నమ్ముతున్నాను.
మన పోలీస్ వ్యవస్థ ఒక్కసారి ఎవరన్నా కేసు పెట్టడానికి వచ్చినప్పుడు కనీసం చెక్ చేయండి అయ్యా, ఆధార్ కార్డు ఏమున్నాయి అసలు.
నిజ నిజాలేం.
ఏమై 99% అమ్మా రిపీట్ అఫెండర్స్ వీళ్ళు. ఇప్పుడు ఒక ఇట్లాంటి అమ్మాయిల మీద ఏడిపిస్తున్నారు, లేకపోతే ఈ 493 ఇలాంటి కేసులు ఒక 100 ఉన్నాయనుకోండి, ఈ 100లో ఒకటో రెండో పక్కన పెట్టేస్తే మిగతా అవన్నీ కూడా ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు కలిసి పెట్టేస్తారు. అంటే వాళ్ళిద్దరు ముగ్గురు కలిసారు కాదు, మొత్తం ఒక్కొక్క అమ్మాయి ఒక్కొక్క 20 30 మంది మీద ఇదే వాళ్ళ జీవిత లక్ష్యం ఇదే.
ఒక్కొక్కరు
వాళ్ళు చదువుకోరు, ఉద్యోగాలు చేయరు, బిజినెస్లు చేయరు, ఇదే పని. పోయి కేసులు పెట్టుకుంటా పెట్టుకుంటా పోతూ ఉంటారు, డబ్బులు గుంజుతూ ఉంటారు. ఇంతకన్నా హాయి మనకు వేరే లేదు. బెదిరించి జుట్టు పట్టుకుని డబ్బులు లాగేసి అసలు వెళ్ళడం, ఎవడో ఒకటి హనీ ట్రాప్ వేయడం. దీంట్లో అమ్మా మీరు పోలీస్ ఆఫీసర్స్ కూడా ఇరుక్కున్న వాళ్ళు ఉన్నారు, ఏమీ చేసుకోలేక. పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్కి వాళ్ళు ఎలా పరిచయం చేసుకుంటారు మీకు తెలుసా? ఎవడి మీద కేసు పెట్టడానికి అక్కడికి వెళ్తారు, సార్ న్యాయం చేయండి సార్, న్యాయం చేయండి సార్, కాసేపు తిరుగుతారు.
కేసు పెట్టడానికి
వాడు ఏదైనా ప్రలోభ పెట్టడానికి ట్రై చేస్తారు, సార్ అక్కడ కలుద్దాం సార్ ఇక్కడ కలుద్దాం. వాడు పొరపాటున మోజుపడ్డాడా ఇంకా ఆడిని పట్టుకుని వాడిని బ్లాక్మెయిల్ చేయడం, వాడిని బ్లాక్మెయిల్ చేయడం.
వాళ్ళు అదే విధంగా సపోర్ట్ చేస్తూ వస్తుంటారు ఇంకెంతలో పెట్టినా కానీ. సో ఇంత ఇప్పుడు ఇది వచ్చినా కూడా తను అదే ఏమంటది అంటారు ఈ ఆడియో మీద కూడా అది ట్రాప్ అంటదా లేకపోతే ఫ్రేమ్ చేశారంటదా, ఏమంటది అంటారు?
ఇంకా అది ఆవిడ ఏమైనా అనొచ్చు, నమ్మినోడి మీద మన
అంటే మీరు వచ్చి చెప్పిన తర్వాత నుంచి ఆమె కనిపించట్లేదు కదా మరి.
అదే
ఆడియోస్లో వినడమే తప్ప ఆమెని వచ్చి మాట్లాడడం అయితే జరగట్లేదు మరి.
ఇంత చెప్పిన తర్వాత కూడా అమ్మా ఎవరన్నా నిజంగా వచ్చి, నాకు తెలిసి దిలీప్ శంకర్ గారికి కూడా ధైర్యం ఉండదు వచ్చి చెప్పడానికి. చాలా బాగా చేసినారు కదా.
మరి ఆయన ఎలా సపోర్ట్ చేస్తున్నారంటారు మీరు అంటున్నారు?
ఇంకా నాకు తెలిసి ఎవరు సపోర్ట్ చేయరు. ఇంత దారుణం జరిగిన తర్వాత కూడా చేశారంటే మహాశయ విధి పదై అనుకోవాలి మనం. మనం ఇంక అంతకుమించి ఇంకేం చెప్పలేం.
మీ కేసెస్ అన్ని బయటికి తీయడానికి ఏంటి తన అంటే తన
నా కేసెస్ ఏమీ లేవు. ఇప్పుడు కొత్తగా ఒక 2-3 పెట్టడానికి ట్రై చేశారు అంతే. నా జీవితంలో ట్రాఫిక్ చలాన్ తప్ప నాకు ఏ రకమైన కేసు లేదు. ఇప్పుడు కొత్తగా 2-3 పెట్టడానికి ట్రై చేశారు అంతే.
అంటే అదే అంటే మిమ్మల్ని ఇరికించడానికి చూస్తున్నారు కదా ఏదో ఒక దాని మీద.
నా జీవితంలో ట్రాఫిక్ వీడి మీద కూడా ఏదో ఒక రకమైన ఎఫ్ఐఆర్ వేయాలి అని చెప్పి మొన్న 16వ తేదీ ఇగో చెప్పాను ఇట్లా నేర చరిత్ర ఉండే ఒక అమ్మాయితోటి తీసుకెళ్ళి ఒక కేసు పెట్టించారు. మన పోలీసులు తెలిసిందే కదా అని చెప్పి మొన్న 16వ తేదీ ఇగో చెప్పాను ఇట్లా నేర చరిత్ర ఉండే ఒక అమ్మాయి అయినా సరే వచ్చి మళ్ళీ కేసు పెడితే తీసుకుంటారు అనమాట. అడగడం కూడా అడగరు, కనీసం ఫోన్ కూడా చేయరు, ఎఫ్ఐఆర్ పెట్టేస్తారు. పొడిచిన అమ్మాయి అయినా సరే వచ్చి మళ్ళీ కేసు పెడితే తీసుకుంటారు అనమాట. అడగట్లా అది కాదు.
అదే అది రీజన్ మీరే అని అంటున్నారు కదా వాళ్ళ
మీ వల్లే అని అంటున్నారు కదా ఆమెది కూడా కేసు మీ వల్లే
అదే అమ్మా
ఫ్యామిలీ వాళ్ళు.
తను సూసైడ్
అదే చెప్తున్నా, ఇప్పుడు సడన్గా గుర్తొచ్చేస్తుందా 12 ఏళ్ళకి అంటున్నా.
రీజన్ మీరే అని అంటున్నారు కదా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు.
అదే అమ్మా అదే చెప్తున్నా. వినేవాడు పుష్పం అయితే చెప్పేవాడు ఏమైనా చెప్తాడు.
అంటే వాళ్ళ బ్రదరే ప్రూఫ్తో సహా నేను పెట్టగలుగుతాను, నేను చెప్తానని వస్తున్నాడు కదా.
అదే కాదు, ఆ ప్రూఫ్ ఇప్పుడు ఉంటే సడన్గా ఇప్పుడు వచ్చేస్తుంది. వాళ్ళు ఏమీ చెప్పట్లా. మీరు అతని ఆడియో వింటే చాలా క్లియర్గా మా అక్క రాసిందండి, నేను చదివానండి, మా అక్క రైటింగేనండి, ఇవన్నీ చెప్పుకుంటూ వస్తున్నాడు వాడే చాలా క్లియర్.
ఇప్పుడు తన మోటివ్ ఏంటంటారు మరి? డబ్బులు ఇస్తామని ఏమన్నా అని ఉంటారా ఆయనతో ఇవన్నీ చెప్తే?
నాకు తెలుసు అట్లాంటి వాడు కాదు అబ్బాయి, డబ్బుల కోసం చేసేవాడు కాదు.
ఆ!
కానీ ఎక్కడంటే మీరు ఈ ఒకే ఒక్కటి సినిమా అట్లాంటివి చూస్తే దాంట్లో క్యారెక్టర్ అసాసినేషన్ చేయడానికి సడన్గా వాళ్ళు వచ్చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇది ఒకే ఒక్కళ్ళు ఇంటర్వ్యూ చేస్తాడు అర్జునుడు. అర్జున్ ఇంటర్వ్యూ చేసిన తర్వాత సడన్గా వాళ్ళ ఇంటి మీద పోలీసులు వచ్చేస్తారు, ఆ ఇల్లు పర్మిషన్ ఏమైనా కూల్ చేస్తుంటారు. తర్వాత మధ్యలో ఎవరో ఒక ఆవిడ వచ్చేస్తుంది, నన్ను అన్యాయం చేసేస్తారు అని చెప్పి ఇది చేస్తారు.
హ్మ్. వస్తారు.
సో అలాంటి ఒక ఆవిడని పట్టుకుని అక్కడికి వెళ్ళారు. ఆవిడ చాలా ముసలి కన్నీళ్ళు కట్ చేసి నాకు అలా అయిపోయింది. ఆవిడ చరిత్ర తెలుసుకుంటే వాడు అసలు అంతే.
హ్మ్.
నేను యాక్చువల్గా నేను మాట్లాడిన కాల్ ఏదైతే ఉందో అది నేను వార్న్ చేయడానికి ఫోన్ చేశాను. అరే ఇది ఒక డ్రగ్ మాఫియాకి సంబంధించి జాగ్రత్తగా ఉండు, వాళ్ళు నిన్ను రకరకాలుగా ఇది చేస్తారు అంటే వీడు అమ్మాయి మరి ఏ రకంగా చెప్తే వీడు ఇట్లా అనుకున్నాడు.
హ్మ్.
కనీసం నీ దగ్గర ఏమన్నా ప్రూఫ్ ఉందమ్మా, ఏదో 2-3 ఫోటోలు పట్టుకొచ్చేట చూడండి, నాతో 100 మంది సెల్ఫీలు దిగుతారు, పట్టుకొచ్చేసి ఇదిగో చూడండి వీడు నీచుడు నీచుడు నన్ను ఎంత దారుణంగా చేశాడు ఇది చెప్పేస్తే వాడు అవునా ఇట్లాంటి వాడా అని చెప్పేవాడు. నిజానికి వాడు వీరుకున్న పెద్ద విషవలయంలో వాడు తెలియదు. నేను వాడికి అందుకనే చెప్తే అనుకుండా వాడు కుటుంబాన్ని మొత్తం రోడ్డు మీద పెట్టినాడు.
ఇంకా మీ అగేన్స్టే చేస్తున్నాడు కదా తను, మీ అగేన్స్టే మాట్లాడుతున్నాను, మీ అగేన్స్ట్ నేను ఏమన్నా చేయడానికి రెడీ, నేను వచ్చి మాట్లాడడానికి రెడీ అని అంటున్నారు.
అదే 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 అంటే అదే అంటున్నాను, ఏ రేంజ్లో ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందంటే డ్రగ్ మాఫియా.
హ్మ్.
అంటే ఈ టాపిక్ని తప్పించడానికి, దీన్ని తీసి మీ దాని మీద కాన్సన్ట్రేట్ చేయడానికి ఇప్పుడు తన మీద ఏదైతే
కరెక్ట్ కరెక్ట్, మీకే అర్థమైంది, జనాలకి ఇంకా ఈజీగా అర్థమవుతుంది అంతే.
హ్మ్.
తన మీద మీరు అన్ని బయట తీసి బయట పెడుతున్నారు కాబట్టి ఆ దాన్ని మీ మీద వేస్తే.
అంతే, ఏదో రకంగా బురద వేయాలి.